ఈ రోజు ఇంట్లో స్పెషల్స్, ఇంట్లో వీడియో చేస్తున్నాం. సో ఇంట్లో స్పెషల్స్ ఏంటి అంటే కోడి కూర చిల్లి గారే అనమాట. సో చాలా మంది favourite chicken curry, chicken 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 అంటే ఆ నాస్టాలజియా ఉంటుంది. బట్ చికెన్ కర్రీని కోడికూరని ఎంత ఈజీగా చేయొచ్చో నేను చూపిస్తాను. Because నాకు అసలు కుకింగ్ అంటే 0% నాలెడ్జ్ ఉంది. అసలు 0% నాకు నా వల్ల అవ్వని పని అదొకటే. సో ఈ రోజు వెరీ సింపుల్ రెసిపీ, ఏం హెవీ హెవీ మసాలాలు హెవీ హెవీ అవన్నీ చూపించినట్టు కాకుండా ఇంట్లో మంచిగా హోమ్ స్టైల్ చికెన్ కర్రీ చేసి చిల్లి గారి ముంచుకొని తింటే ఎంత బాగుంటుందో ఈరోజు నేను నా వీడియోలో చూపిస్తాను. And wait for that recipe. చాలా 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 easy recipe for beginners and for bachelors and ఇప్పుడు ఇప్పుడు కుకింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా ఈజీ రెసిపీ ఇది. So let's go and start cooking. And ఏమేమి కావాలో కూడా నేను విత్ ఇన్ 1 minute చూపిస్తాను. సో మన చికెన్ కర్రీకి సింపుల్గా చేసుకోవాల్సిన దానికి మన రెసిపీ ఏంటో చూద్దాం. 2 or 3 onions, పెద్ద ఆనియన్స్ అయినా చిన్న ఆనియన్స్ అయితే 3 తీసుకోండి, పెద్దవి అయితే 2 ఆనియన్స్ తీసుకోండి. ఒక 2 టొమాటోస్, కర్రీ లీవ్స్, ఒక 2 or 3 green chilli spicy level బట్టి, అండ్ కొత్తిమీర. కొంతమందికి క్యాష్యూ ఇష్టం చికెన్ కర్రీలో, సో చాలా బాగుంటుంది క్యాష్యూ మెత్త మెత్తగా తగులుతుంది. సో ఇష్టం లేని వాళ్ళు వేసుకోకూడదు, it's an option. So this is chicken, 1 kg chicken. నేను ఫుల్గా బాయిల్ చేశానండి. చికెన్ కర్రీని డైరెక్ట్గా చికెన్ షాప్ నుంచి తెచ్చినప్పుడు ఫుల్ బ్లడ్ అవన్నీ అప్పుడే కట్ చేసి లైవ్ చికెన్ ఇస్తారు కాబట్టి, సో అంత ఫ్రెష్గా ఉన్నా కూడా you will still have that smell, నీసు వాసన అంటారు కదా, సో ఆ వాసన వస్తూ ఉంటుంది. సో నేనేం చేశానంటే వాటర్ వేసి ఒక 5 minutes boil చేశాను అంతే, ఎక్కువసేపు కూడా కాదు, 5 minutes boil చేశాను. సో మనకి ప్రోటీన్ ఉంటుంది and also it's less fat than the regular chicken curry. Okay, it's a simple trick. And this is పసుపు, ఉప్పు, కారం 3 కంపల్సరీ వేయాల్సిందే. సో ఇవేం పెద్ద ఇవి ఇచ్చింది కాదు, రాకెట్ సైన్స్ కాదు. సో పసుపు, ఉప్పు, కారం అది కంపల్సరీ. గరం మసాలా కొంచెం ఒక స్పూన్ వేస్తాం. సో ఇది గుర్తుపెట్టుకోండి, garam masala and coriander powder, అంతే, ఇంకేం లేదు. పౌడర్లు అన్నీ అయిపోయాయి. గరం మసాలా, కొరియాండర్ పౌడర్, పసుపు, ఉప్పు, కారం అండ్ కొంచెం ఒక స్పూన్ ఇంట్లో దంచిన జింజర్ గార్లిక్ పేస్ట్. ఓకే, అంతే. And we're ready to go and cook. నేను ఫస్ట్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ చాలా తక్కువ వేస్తే బెటర్, ఎంత తక్కువ వేస్తే అంత బెటర్. Because chicken ఉడికినప్పుడు ఆయిల్ అదంతా అదే సెగ్రిగేట్ అయ్యి పైన తేలుతూ ఉంటుంది. ఆయిల్ హీట్ అవుతుంది. మరీ ఎక్కువ ఆయిల్ హీట్ అయినంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో మినిమల్ హీట్ అయినప్పుడు ఫస్ట్ క్యాష్యూస్ వేసేసుకుందాం. క్యాష్యూస్ వేసి అమ్మ. సో క్యాష్యూస్ వేయగానే అవి చాలా తొందరగా ఇదైపోతాయి కాబట్టి మనం గ్రీన్ చిల్లీస్, అండ్ కరివేపాకు. కరివేపాకు వేసి కొంచెం అటు ఇటు తిప్పుదాం. ఇది కుక్ అవుతున్న టైంలో మనం ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఆనియన్స్ వేసి టొమాటోస్ అండ్ కొత్తిమీర కొంచెం ఒక 5 minutes after chicken అంతా ఉడుకుతున్నప్పుడు టొమాటో వేస్తాం. కరివేపాకు అంతా అయిపోయిన తర్వాత పైన గార్నిష్ చేద్దాం. సో ఈ ప్లేట్ పక్కన పెట్టేస్తున్నాను నేను కొంచెం. సో క్యాషు ఏ టైంలో మనం క్యాషు వేయగానే ఇలా ఉడికింది కాబట్టి it's a good sign, over burn అవ్వలేదు. సో ఈ రంగులో ఉన్నప్పుడే మనం అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకు వేసుకొని ఇందులో స్పూన్ కొలతలు అయితే ఇగో ఇంత స్పూన్ నిండా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయొచ్చు. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది. సో అందుకే నేను ఎక్కువ వేయట్లేదు. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేది కూడా స్మెల్ అనేది రాకుండా ఉండడానికి అంతే. ఆనియన్స్, సో ఆనియన్స్ అన్నీ మగ్గాయి. ఇగో ఇట్లా మెత్తగా అయినంత వరకు ఉంచాలి ఆనియన్స్. ఒక 2-3 మినిట్స్ అట్లా మూత పెట్టేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయి. అండ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు చికెన్ బాయిల్ చేసుకున్న చికెన్ ఇందులో వేసేస్తున్నాను నేను. బాయిల్ చేసుకున్న చికెన్ అంతా వేస్తాను. మనం ఇప్పుడు క్లోజ్గా చూస్తే ఇందులో మనం పసుపు హాఫ్ టీ స్పూన్, టీ స్పూన్ అంటారా దీన్ని, ఏదో టీ స్పూన్, టీ స్పూన్ కాదు ఇది. సో హాఫ్ వేసాము. ఓకే, మనకి ఆకలి వేసినప్పుడు, లేకపోతే బయటికి వెళ్ళి తినాలి అని ఓపిక లేనప్పుడు, ఇంట్లో చికెన్ ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా ఎప్పుడైనా చికెన్ కొత్తగా ట్రై చేద్దాం అన్న బ్యాచిలర్స్కి, బిగినర్స్కి ఇది చాలా quick and easy and simple recipe. చికెన్లో మాత్రం కారం కంపల్సరీ ఉండాలండి, because లేకపోతే ఆ ఫ్లేవర్ అనేది రాదు. సో 1, ఈ స్పూన్ నిండా నేను 1 2 2.5 అంతే. నేను బాగా తింటాను స్పైసీ, బట్ మొత్తం చికెన్ కర్రీ నేను కూడా మా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోలేకపోతే నాకు ఎక్కువగానే వేసేస్తారు ఎంతసేపు వెయిట్ చేసి అని. సో కారం తర్వాత కొరియాండర్ పౌడర్. కొరియాండర్ పౌడర్ కూడా కారం ఎంత వేస్తున్నారో దాంట్లో మైనస్ అనమాట, దాంట్లో హాఫ్. సో కొరియాండర్ పౌడర్ 1 2 అంతే, 2 స్పూన్స్. గరం మసాలా చాలా మందికి ఏంటంటే ఫ్లేవర్ హైదరాబాదీ ఫ్లేవర్ కానీ లేకపోతే ఆంధ్ర ఫ్లేవర్ కానీ ఎక్కువ మసాలాస్ ఉంటాయి హోటల్లో తింటే, but it's very bad for your stomach. So it's better to avoid. అంటే చాలా మసాలా అది తక్కువ చేస్తే it's better to avoid. But చాలా మందికి ఇష్టం, ఫ్లేవర్ నచ్చుతుంది మసాలాస్ ఎక్కువ ఉంటే. నేను ఇక్కడ ఓన్లీ 2 స్పూన్స్ వేస్తున్నాను.
అంతే, we are done with the curries. కర్రీలో వేసే మసాలాలు ఇవన్నీ అయిపోయి, ఎక్సెప్ట్ సాల్ట్ అన్నీ అయిపోయి, జస్ట్ మిక్సింగ్ కొట్టేసి టొమాటోస్ వేసేస్తే curry ready. Okay, and gravy ఎక్కువ కావాలి, ఫుల్ రైస్లో గ్రేవీ ఎక్కువ తినే అలవాటు ఉంటాయి, సో వాళ్ళ కోసం టొమాటోస్ అనమాట. అండ్ మా ఇంట్లో కూడా ఫుల్ గ్రేవీ ఎక్కువ వేసుకుని తింటాం. సో నేను టొమాటో వేసిన వెంటనే నేను మూత పెట్టేస్తాను. ఆ హీట్కి ఆవిరికి ఉడికిపోయి మొత్తం వాటర్ వాటర్ ఫామ్ అయిపోద్ది. ఇంకా గ్రేవీ కావాలి అనుకునేటప్పుడు అయితే కొంచెం టొమాటో ఉడికిన తర్వాత చూద్దాము, ఇంకా గ్రేవీ కావాలంటే ఇంకా వాటర్ వేసుకుందాము. Okay, so chicken curry almost ready అయిపోయింది ఆల్రెడీ. అండ్ నేను మధ్యలో సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. అండ్ మా ఫ్రెండ్ కూడా బెల్లం గారెలు కాదు, నార్మల్ గారెలు వేస్తుంది. ఇదైతే మేము బెల్లం గారెలు కూడా వేసుకుంటాం. సో మనకి ఎక్కడ ఏ ఫ్లేవర్ గ్రేవీ కూడా మంచిగా థిక్గా వచ్చింది, సరిపోయినట్టు మన చికెన్కి సరిపోయినట్టు. ఎక్సలెంట్. చికెన్ కర్రీని ఇంత ఈజీగా చేయొచ్చు. సో నేనైతే గారెలు తినేస్తాను చికెన్ కర్రీతో ఈరోజు. అండ్ కమెంట్ చేయండి, ఈరోజు మీ డిన్నర్ కానీ మీ లంచ్ కానీ ఏంటి, ఏమైనా స్పెషల్ తిన్నారా ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి.